అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే మస్తున్నాం. మీరు కూడా మంచిగా ఉండాలనుకుంటున్నా. So welcome to our channel. Long వీడియోలు ఈ మధ్య వస్తలేవు కదా, సో కంపల్సరీగా ఇప్పటి నుండి డే బై డే కంపల్సరీగా పెడతా అన్నట్టు. సో ఇది నా మార్నింగ్ రొటీన్ అయినట్టు. సో ఎంత చాతనైనా చాతన కాకపోయినా పిల్లలతోటి ఎంత ఇబ్బంది అయినా కూడా మార్నింగ్ లేచి పనులు చేసుకుని మాత్రం అస్సలకే తప్పది. సో నేను ఎంత మార్నింగ్ లేచినా కూడా మా పిల్లలనే నాతో లేస్తూనే ఉంటారు. సో వాళ్ళు లేచి వాళ్ళు చేసే అంగడి అల్లరి అంతా ఇంత కాదు. సో నేను ఏం చేస్తా అంటే 2 రోజులకు ఒకసారి బోళ్ళు అనేటివి చదురుతా. ఎందుకంటే నాకు ఆ కొన్ని కొన్ని బోళ్ళు అయితే చదురుతా, కానీ మొత్తం బోళ్ళు చదరాలంటే నా వల్ల కాదు. ఎందుకంటే ఛానల్ స్టార్ట్ చేసినప్పటి నుండి ఇంటి పనులు చేయడానికి, పిల్లలను చూసుకోవడానికి, ఇటు యూట్యూబ్లో వీడియోస్ పెట్టడానికి కూడా అస్సలకే టైం ఉండలేదు. కొన్ని చేయాలంటే కొన్ని సాక్రిఫైస్ చేయాల్సి వస్తుంది. ఎంత సాక్రిఫైస్ చేసినా కానీ పిల్లలతోటి అస్సలకే వీలైతలేదు అన్నట్టు. సో ఈ మధ్య అందుకే లైవ్లోకి ఎక్కువ వస్తున్నా. మళ్ళీ లైవ్లోకి వచ్చిన భయం అవుతుంది, బ్యాడ్ కామెంట్లు. సో ఏంటంటే పిల్లలున్న కాడ నీడిల్స్, పిన్నిల్స్ ఇవన్నీ అస్సలకే యూజ్ చేయొద్దు. ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా కుచ్చుకుంటారని. ఇప్పుడు ఎట్లాగో మా బావ హాస్పిటల్లో పనిచేస్తారు కాబట్టి బొచ్చెడు నీడిల్స్ ఉంటాయి. ఎంత దేకన్నా అవి మూతలు తీసి ఎంత పెట్టకన్నా కూడా అట్నే కంటిన్యూ చేస్తాడు. సో అవి ఎఫెక్ట్ చూపెట్టేదాకా మనుషులకు అనేది అర్థమే కాదు. సో మా బావకు అర్థం కాదు, అది ఏదో విధంగా ఎఫెక్ట్ చూపెడితేనే అప్పుడే మారుతాడు మనిషి. సో నేను పొద్దున లేచి ఎంత చాతనైనా చాతన కాకపోయినా అయితే పనులు అయితే కంపల్సరీగా చేస్తా. నైట్ పిల్లలతోటి అస్సలకే నిద్ర ఉండదు. సో చూసే వరకు బోళ్ళు అన్నీ అంగడంగడి ఉంటాయి. ఎంత మంచిగా చదివినా కూడా మా వాళ్ళు కుర్చీలు వేసుకొని అవి వేసుకొని ఇవి వేసుకొని అంగడంగడి 600 చేస్తూనే ఉంటారు. మార్నింగ్ లేచి పనులు చేయాలంటేనే పిల్లలున్న కాడ అలసట వస్తుంది అన్నట్టు. సో వాళ్ళు చేసే రాత్రంతా నిద్ర లేకుండా చేసే అల్లరి పొద్దున లేవడానికి మనకు కష్టం అవుతుంది అన్నట్టు. సో స్నానం చేసినాకనే ఫ్రెష్ అప్ అయినాకనే అన్ని పనులు చేసుకోవాలంటే మస్తు కష్టం. సో పిల్లలు ఇంట్లోనైతే గట్ల అసోంటి రూల్స్ రెగ్యులేషన్స్ ఏం పెట్టకుర్రి. పెడతారు కొంతమంది, అన్నీ అనుభవించి ఉన్న వాళ్ళే పెడతారు. సో ప్లీజ్ అసొంటి అస్సలకే పెట్టకుర్రి. ఎందుకంటే వాళ్ళని ఎత్తుకొని పనులన్నీ చేయాలంటే మాత్రం మస్తు కష్టము. బయట పనులన్నా కొద్దిసేపు రెస్ట్ ఉంటుంది, కానీ ఇంట్లో పనులకైతే అస్సలకే రెస్ట్ ఉండదు. సో ఈ మధ్యనైతే మా అమ్మ నా దగ్గర కొంచెం టైం స్పెండ్ చేస్తుంది కాబట్టి పిల్లల విలువ అనేది వాళ్ళని పట్టుకునే టైం అనేది నాకు కొంచెం సేఫ్ అవుతుంది. సో నాకు అసలు ఛాయనే అలవాటు ఉండకపోవు. ఈ పిల్లలతోటి పొద్దంతా ఒర్రి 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 నాకు ఛాయే అలవాటు అయిపోయింది. ఒక్కరోజు ఛాయ్ తాగకపోతే మాత్రం సుక్కలు కనబడుతున్నాయి. అట్లనే పిల్లలకు అందులోకెళ్ళి కొంచెం పాలు ఇస్తా. సో బాగా అలవాటు చేయొద్దు పాలు ఛాయే, కానీ తప్పది. ఎందుకంటే కొంచెమన్నా ఎనర్జీ ఉండాలి కదా. రాగులు అవి తాగితే పెయ్యికి వేడవుతాయి అంటారు. సో మీరు కొంచెం చెప్పుర్రి, పాలు తాగితే బెస్టా, రాగి సంగటి, రాగులు, జొన్నల అంబలి అట్లా తాగితే బెస్టా చెప్పేసేయుర్రి. సో నేనైతే చాయ్ కోసం వేడి చేస్తున్నా. నాకు ఒక్కరోజు చాయ్ తాగకపోతేనే తలకాయ అంతా బద్దలైపోతుంది. ఆ పొద్దు మాపు అల్లరికి వాళ్ళు చేసే పనులకు నేను ఎర్రే ఒర్రుడుకు నా తలకాయ అంతా సగం పోతుంది. మళ్ళా అందులో మా చిన్నోడు చేసే అల్లరి అంతా ఇంత అస్సలకే కాదు. మా పెద్దోడు హైదరాబాద్ పోయిండు. సో మా చిన్నోడు ఆ మంచం వెనుకకు ముంగటికి అది మీద ఎత్తేసుకుండు, ఇది మీద ఎత్తేసుకుండు, అద్దురా అనేది ముట్టుడు ఇక పొద్దంతా నాకు వీనితోటే సరిపోతుంది. వీడున్నప్పుడన్నా, వాడు లేనప్పుడన్నా, వీడున్నప్పుడన్నా రెండు మూడు వీడియోలు తీద్దామంటే అస్సలకే వీలైతలేదు, వీలు కానిత్తలేడు వీడు. ఇక నేనైతే ఛాయ్ అయితే పోసుకొని ఫస్ట్ ఛాయ్ తాగిన, ఎందుకంటే నాకు తలకాయ అంతా అప్పటికే ఫుల్ నొత్తంది. సో అట్లనే మా చిన్నోనికి పాలు తాగిపిరా అంటాడు, పాలు తాగరట, వాడు ఛాయే కావాలంటాడు. ఇక లాస్ట్కు తాగిన తర్వాత ఇక నా దగ్గరకు వచ్చిండు. ఇక వాడిని పొద్దుగాల లేత్తనే ఎత్తుకోవాలి, వాళ్ళు లేచే వరకు వాని కళ్ళ ముంగట ఉండాలి. ఏ టైంకు లేచినా కూడా, కొంచెం టైము అటు ఇటు అని లేచినా కూడా వాడు పక్కన లేకపోతే మళ్ళీ నాతోటే లేచి కూర్చుంటాడు. అలా లేచినాక ఏమైనా పని చేసుకొని ఇస్తానా అంటే అది నడవదు. ఇక వాడిని ఎత్తుకొనే ఉండాలి. మళ్ళీ మా బావ లేచేదాకా. వాడు దబ్బ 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 రోడ్డు మీద కురుకుతాండు. గంత దగ్గర ఉంటుంది రోడ్డు. ఇద్దరు పిల్లలను కాపాడడం అంటే అది పెద్ద కష్టం అన్నట్టు. సో అటు సందులకు పోయినా ప్రాబ్లమే, ఇటు పోయినా ప్రాబ్లమే, ఆ రోడ్డు మీదకి పోయినా ప్రాబ్లమే, మెట్ల కాన్న ప్రాబ్లమే, మొత్తం ప్రాబ్లమే. పిల్లలకు కొద్దిసేపు ఆడుకొని జాగ కూడా ఉండదు. అందుకే కొద్దిసేపు డైలీ నేను బయటికి తీసుకుపోతా. వాడు అచ్చుడితోటే ఏడుత్తాండు. ఎందుకు ఏడుత్తాండు అంటే బండి ఆపిండు అక్కడ. నువ్వు బండి ఎందుకు ఆఫ్ చేసినావు, నన్ను అటు ఇటు దింపచ్చు కదా అనేసి ఏడుత్తాండు. రాంగా మా బావనైతే చికెన్ తీసుకొచ్చిండు. సో అదైతే వండుడైతే స్టార్ట్ చేసిన. ఇక ఎందుకులే ఆ వీడియో పెట్టడం అనుకున్నా. మళ్ళీ అందులోనే మా చిన్నోడైతే బాగా ఏడ్చిండు. అందుకోసమని తొందర తొందర వంట అయితే చేసిన అన్నట్టు. సో మీకు ఆల్రెడీ అర్థం అయ్యే ఉంటుంది, నేను ఓన్లీ ఓన్లీ బ్రష్ చేసిన, అసలు ఏం ఫ్రెష్ అప్ కాలేదు, నాకు టైం లేదన్నట్టు. మళ్ళీ అందులో ఏంటంటే మా గ్యాస్ మస్తు చిన్నగా మండుతుంది, ఘోరంగా చిన్నగా మండుతుంది. ఇక అందుకోసమని ఫస్ట్ తొందర వంట చేసిన. ఎప్పుడు నాన్ వెజ్ అయినా కూడా మా బావ అసలుకే తీసుకుపోతలేడు, ఎందుకంటే తొందర అయితలేదు.
సో ఇది వ్లాగ్ అన్నట్టు. మనకు సాతనైనా కాకపోయినా కంపల్సరిగా పని అయితే తప్పది పిల్లలున్న కాడ. సో ఏంటంటే ఫ్రెష్ అప్ ఎందుకు కాలేదు అట్లా ఇట్లా రూల్స్ ఏం పెట్టకుర్రి జరా. సో ఇది వ్లాగ్ అన్నట్టు. మా వాడైతే స్నానం చేసిండు, నేను కూడా చేసిన, కానీ చేయనట్టు లేను, ఎందుకంటే నేను కొంచెం వాడు ఎర్లీగానే చేసిన. వానితోటి ఎండలు తిరిగి తిరిగి నేను చేయనట్టున్నా, వాడు చేసినట్టున్నాడు. ఇది వ్లాగ్ అన్నట్టు.